ఈ ఫిబ్రవరి సిక్స్టీన్ రక్షా గౌడ అంటే గుప్పెడంత మనసు సీరియల్లో వసుధార తన పుట్టినరోజుని, తన ట్వంటీ సిక్స్ పుట్టినరోజుని సెలబ్రేట్ చేసుకుంటూ వచ్చారు తన తోటి టీం మెంబర్స్ అందరూ కూడా. కన్నడ సీరియల్ ద్వారా తన కెరియర్ని స్టార్ట్ చేసిన ఈ అమ్మడు తెలుగులో కృష్ణ సీరియల్ ద్వారా మనకు పరిచయమై ప్రస్తుతం గుప్పెడంత మనసు సీరియల్ ద్వారా అందరినీ అలరించుకుంటూ మంచి క్రేజీని ఫాలోయింగ్ సంపాదించుకుందని చెప్పవచ్చు. వసుధార తన అందం అభినయంతో అందరినీ కూడా ఇట్టే ఆకట్టుకుంటుంది. అయితే గుప్పెడంత మనసు సీరియల్లో రిషి వసుధార క్యారెక్టర్ చూసి అందరూ ఫిదా అవుతూ వస్తున్నారు. తన క్యారెక్టర్లోనే కాకుండా బయట కూడా వీళ్ళిద్దరు కూడా పెళ్లి చేసుకుంటే బాగుంటుందని అందరూ ఆ కామెంట్స్లో తెలియజేస్తున్నారు. అయితే నేను అయితే గుప్పెడంత మనసు సీరియల్లో దేవయాని క్యారెక్టర్ని తప్పుకోవడం టైంలో తన పుట్టినరోజుకు కూడా కేక్ కటింగ్ ముందుగానే సర్ప్రైజ్ ఇచ్చేశాడు రిషి వసుధారకు. అంతేకాకుండా తన పుట్టినరోజు గిఫ్ట్గా తను స్మైల్ ఇస్తున్న ఒక ఫోటో ఫ్రేమ్ చేయించి తను గిఫ్ట్గా ఇచ్చాడు. ఈ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో రక్ష రక్షా గౌడ సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. రక్షా గౌడకు సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని మా వీడియో మీరు కూడా చూసేయండి.